వయోవృద్ధుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయని విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ గుంటూరు అధికారి సువార్త తెలిపారు. అలాగే వయోవృద్ధుల భద్రతకు రక్షణ చట్టాలు ఉన్నాయని చెప్పారు. ఈ చట్టాలపై వారిలో అవగాహన కల్పిస్తున్నామని పేర్కొన్నారు. గుంటూరు జిల్లా విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో శనివారం అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధులకు వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ మేరకు సువార్త మీడియాతో మాట్లాడుతూ సమాజంలో నానాటికి వయోవృద్ధులపై దాడులు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో వయోవృద్ధుల రక్షణ చట్టాలను పగడ్బందీగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్టోబర్ 1వ తారీఖు ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఈరోజు జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో ఉన్నటువంటి వయోవృద్ధులందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన యాక్ట్ అంటే వాళ్ళకి వాళ్ళ పిల్లల నుంచి ఆదరణ కరువైనప్పుడు ఏ విధంగా వాళ్ళు ఎవరిని సంప్రదించవచ్చు అనేది దాని గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే దీంట్లో ఈ కార్యక్రమంలో సెలబ్రేషన్సే కాకుండా వాళ్ళకి తెలియాల్సిన యాక్ట్ గురించి కానీ డివిజనల్ లెవెల్లో, అదేవిధంగా జిల్లా స్థాయిలో అప్పీలేట్ ట్రిబ్యునల్స్, మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్ వీటన్నిటిని గురించి కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళకి రక్షణ కల్పించడానికి కూడా మనకి జిల్లా పరిధిలో అదేవిధంగా డిఎల్ఎస్ఏ పరిధిలో కూడా యాక్ట్ ఉందని వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము. అంతేకాకుండా మనకు కొంతమంది స్టూడెంట్స్ని కూడా దీంట్లో భాగస్వాములు చేశాము. జేకేసీ కాలేజ్ నుంచి పిల్లలు అటెండ్ అయ్యారు. వాళ్ళకు కూడా అంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా వాళ్ళ పేరెంట్స్ని కానీ లేదా పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి, దానికి సంబంధించిన మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతిజ్ఞ కూడా మనకి ఈ అక్టోబర్ 1వ తారీఖుకి పంపించడం జరిగింది. దీంట్లో భాగంగా అందరితో కూడా ప్రతిజ్ఞ చేయించాము. ఈ ప్రోగ్రాంలో మన సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్స్ ప్రెసిడెంట్స్, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ నిర్వహించినటువంటి ఎన్జిఓస్ కూడా భాగస్వాములై ఈ ప్రోగ్రాంను ఎంతో ఘనంగా దిగ్విజయంగా నిర్వహించగలిగాము. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళలో ఉత్సాహం, అంటే మనము 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని వయోవృద్ధులు అంటున్నాము, కానీ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రాంలో రావడం వల్ల, ఇలాంటి అవేర్నెస్ రావడం వలన ఇంకా మెరుగ్గా వాళ్ళ ఆరోగ్యం కానీ లేకపోతే వాళ్ళకున్న ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ మనం ఆయుష్ ద్వారా కూడా ఒకటి మెడికల్ క్యాంప్ పెట్టాము, డిఎంఎడ్హెచ్ఓ ద్వారా కూడా ఒక మెడికల్ క్యాంప్ పెట్టాము. ఇదంతా కూడా వారు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.